ఎరుపు రంగు సౌభాగ్యాన్ని సూచిస్తుంది, సాఫల్యాన్ని, సంతోషాలు నిండిన జీవితాన్ని. కానీ కొన్ని సంవత్సరాల క్రితం మా జీవితాలకి అలా అనిపించేది కాదు. మేం ప్రస్తుతపు తీర్లో లేం. మా ఆదాయాల్లో చాలా వరకు మధ్యవర్తులే దోచుకునేవాళ్లు. మేము క్లిష్టమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. మా సాంప్రదాయాలని కాపాడుకోవాలా, లేకపోతే మరో సగౌరవమైన జీవనోపాధి కల్పించుకోవాలా అని. అప్పుడు మాకు పరిష్కారం దొరికింది. అది కంప్యూటర్. ఎక్కువ మందికి నచ్చేలా మా డిజైన్లను ఆధునీకరించడానికి, ఏడు శతాబ్దాల నాటి మా సాంకేతికతలకి కొత్త మెరుగులద్దడానికి, ప్రతి నేత కార్మికుడిని విశ్వవిపణితో కనెక్ట్ చేసేందుకు, ప్రపంచవ్యాప్తంగా చీరలను అభిమానించే వారిని చేరుకునేందుకు కంప్యూటర్లు మాకు సాయపడ్డాయి. ఇప్పుడు మా సంపాదనంతా మా ఊరికి, మా కుటుంబాలకు ఉపయోగపడుతోంది. ఇప్పుడు ఈ కొత్త సాంప్రదాయంతో చందేరీలో ఆనందాలు మళ్లీ వెల్లివిరిశాయి, అన్ని వైపులకి వ్యాపిస్తున్నాయి.